హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ కూర అయితే చేస్తూ ఉన్నాం. మటన్ సాంబార్ అయితే చేసుకుందామండి. అది ఎలా ఏంటి అనేది ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తాను. పచ్చి ఎండు కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. ఎండు కొబ్బరి, అల్లం, కొత్తిమీర అయితే గ్రైండ్ చేసేద్దాము. గ్రైండ్ చేస్తున్నాను చూడండి. తర్వాత ఎండు కొబ్బరి, గరం మసాలా, గరం మసాలాలన్నీ మిక్స్ అయితే వేసేసాను. మిక్సీ జా గరం మసాలా పౌడర్ అయితే వాడట్లేదు, గరం మసాలాలే డైరెక్ట్గా వేసేసాను. ఇప్పుడు ధనియా పౌడరు, తర్వాత చిల్లీ పౌడర్ అయితే వేసి గ్రైండ్ చేశాను. ఒక పాత్రలో అయితే చేస్తూ ఉన్నాం చూడండి. పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అయితే చేస్తూ ఉన్నాము. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ అనేసి పల్లెటూరు పల్లెటూరు స్టైల్లో అయితే చేస్తూ ఉన్నాము. ఆయిల్ అయితే వేడైపోయింది. టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసేసి ఆయిల్లో అయితే రోస్ట్ అవుతూ ఉన్నాయి చూడండి, బాగా వేగుతూ ఉన్నాయి. చాలా బాగుంటుందండి, మీరు కావాలంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తూ ఉన్నాను చూడండి. మటను మూడు మూడు కేజీలు మటన్ అయితే తీసుకున్నాను. మటన్ ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? లేదండి, మనం లేట్గా ఏమన్నా వండుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసేసి పొయ్యి మీద ఉక్ ఉడికి పెట్టేస్తే ఇలా అవుతుంది. మనం సాయంకాలం ఈవినింగ్ టైంలో కూడా వండుకోవచ్చు కొంచెం లేటుగా అనేసి అలా చేసాం ముందుగానే. ఇప్పుడు సాయంకాలం టైంలో అయితే వంట చేస్తూ ఉన్నా, మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ అట్లా, అందుకనేసి మటన్ ఉడకపెట్టేసాను చూడండి. మటన్ అయితే వేసేసి బాగా వేసేసి వేసేసాను, బాగా ఉడుకుతా ఉంది చూడండి. తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసాము. ఇప్పుడు మటన్ మసాలా వేస్తూ ఉన్నాను చూడండి. మటన్ మసాలా యాడ్ చేస్తూ ఉన్నా. ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నాము. టెన్ మెంబర్ అంటే పది మంది పది మంది మనుషులకైతే వంట చేస్తూ ఉన్నా ఈరోజు చూడండి. పేస్ట్ అయితే చేసుకున్నాము, మసాలాలు అయితే వేసేద్దాము. ఎక్కువ మసాలాలు ఏంటి ఇంత మసాలాలు మిక్సీ గ్రైండ్ చేశారనుకోవద్దండి, ఎక్కువ క్వాంటిటీ దానికి తగ్గట్టుగానే వేసాను. త్రీ కేజెస్ మటన్కి మాత్రం మసాలా ఉండాలండి. చూడండి, చా అంతా మిక్సీ అయితే జా బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ధనియా పౌడరు, చిల్లీ పౌడర్ వేసి గ్రైండ్ చేసుకున్నది అయితే వేసేద్దాము. కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకుంటాంలేండి, కారం పొడి, ఎందుకంటే మటన్ సాంబార్ కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది, చప్పగా ఉంటే మాకు అంత ఇష్టం ఉండదు అనేసి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. చూడండి, నీళ్ళు అయితే యాడ్ చేస్తూ ఉన్నా.
నీళ్ళు యాడ్ చేసేసి కలుపుకుందాము. దానికి తగినంత నేను వాటర్ అయితే నీళ్ళు అయితే వేసేసాము. చూడండి, మసాలా అయితే బాగా మిక్స్ అయిపోయింది. కట్టెల పొయ్యి మీద, గ్యాస్ కన్నా కట్టెల పొయ్యిలో మంచి హెల్దీ ఫుడ్. మూత అయితే పెట్టేశాను, మంట అయితే పెట్టేసాము. చూడండి ఎలా ఉడుకుతూ ఉంది మటను. మటన్ సాంబార్ బాగా అయితే ఉడికిపోయింది చూడండి. మటను కొంచెం కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చింది, బాగా అయితే ఉడికిపోయింది. దేంట్లోకైనా రాగి మటన్కి అయితే రాగి ముద్ద, రాగి ముద్దలోకి బాగుంటుంది మటన్ సాంబార్. చూడండి, సైడ్ పక్కనైతే రాగి ముద్ద చేసుకునేదానికి ఉడుకుతూ ఉంది రాగి ముద్ద. చూడండి, మటన్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి చూడండి. సాంబార్ అంతా చిక్క చిక్కగా వచ్చేసింది. అంతేనండి, పల్లెటూరు స్టైల్లో మటన్ సాంబార్ రెడీ. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే Nethra cooking ఛానల్కి సబ్స్క్రైబ్.